పరకామణి చోరీ కేసులో పాత్రధారులు సూత్రధారులు ఎవరో ఖచ్చితంగా తేల్చాల్సిందే అంటున్నారు ధార్మికవేత్తలు టీటీడీలో ఇలాంటి చోరీ ఘటనలు జరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు లోక్ అదాలత్ లో ఈ కేసు సెటిల్ చేసిన తీరును మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తీవ్రంగా తప్పుపట్టారు కేసుకు సంబంధించి హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన సదస్సులో భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకున్నారు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి రేపు తాను ఉంటానో లేదో తెలియదని ఆయన వ్యాఖ్యానించారు ఈ వ్యవహారంలో తన మీద చాలా ఒత్తిడి ఉందన్నారు ఈ విషయాన్ని బయట పెట్టొద్దని ప్రెస్ మీట్ పెట్టొద్దని ఒత్తిడి తెచ్చారని భాను ప్రకాష్ చెప్పుకొచ్చారు తన కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పరకామణిలో చోరిపై పోరాటం కొనసాగిస్తానని భానుప్రకాష్ స్పష్టం చేశారు నేను రేపు ఉంటానో లేదో నాకు తెలియదు ఎందుకంటే విపరీతమైన ఒత్తిడింది నువ్వు మీటింగ్ పెట్టద్దు ఈ కేసును వదిలే యూట్యూబుల్లో సోషల్ మీడియాలో ఎంత నా వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలో చేస్తున్నారు నా కుటుంబంలో నా భార్య పిల్లలు బాధపడుతూ కూడా బాను నువ్వు ముందుకు పోవని చెప్పారు ఎందుకంటే నాకు వెంకటేశ్వరం అంటే ప్రాణం గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగినా వెంకటేశ్వర స్వామికి కాపలా కుక్కగా నేను చేస్తున్నా చాలా బాధగా ఉంది వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరు తప్పు చేసినా సరే ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు అది మాత్రం తొందరలోనే బయటపడుతుంది లోక్ అదాలత్లో ఈ కేసు సెటిల్ చేసిన తీరును మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తీవ్రంగా తప్పుపట్టారు పట్టారు రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో క్లర్క్ రవికుమార్ చోరీ చేశాడని తొమ్మిది వందల డాలర్లు చోరీ చేసినవాడు కోట్ల రూపాయల ఆస్తులను శ్రీవారికి అప్పగించడంలో మతలబేంటని ఎల్వి ప్రశ్నించారు ఆస్తుల ప్రొసిడింగ్స్లో చాలా తేడాలు కనిపించాయని లోక్ అదాలత్ కేసు ముగింపు అనూహ్యంగా ఉందన్నారు ఆయన ఆ ముద్దాయి చేసిన దొంగతనం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం లెక్క ప్రకారం డెబ్భై రెండు వేలు అతను వసూలు స్వామివారికి సమర్పించుకుంటున్న ఆస్తుల జాబితా చాలా చాలా అంతరం కనిపిస్తున్నది ఎందుకింత అతను దానం చేయడానికి వచ్చాడు విజిలెన్స్ ఆఫీసర్ ఏం ఏం చెప్తాడంటే నా మీద వచ్చిన పోలీసు యొక్క ఒత్తిడి వల్ల నేను దీన్ని ఈ విధంగా రాజీ చేయడానికి సిద్ధపడ్డాను అంటాడు ఇవన్నీ కూడా చాలా అనూహ్యంగా ఉన్నాయి ఒక ధార్మిక సంస్థలో జరగవలసిన ప్రక్రియ లాగా మాకు అనిపించట్లేదు పరకామణి అంశంలో మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని సిబిఐ మాజీ జెడి లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు నేరచరిత్ర ఉన్న వాళ్ళు ఆధ్యాత్మిక బోర్డులో ఉండకూడదన్నారు ఆయన పరకామణి వ్యవహారంపై కమిటీ వేయాలన్నారు లక్ష్మీనారాయణ ఎఫ్ఐఆర్ డెల్యూట్ అయింది త్రీ సెవెంటీ నైన్ త్రీ ఎయిటీ వన్ డినోవో మళ్ళీ ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవ్వాలి మళ్ళా ఎఫ్ఐఆర్ హాస్ టు బి రీ రిజిస్టర్డ్ విత్ ఫోర్ జీరో నైన్ సెక్షన్ అందులో ఖచ్చితంగా ఫోర్ జీరో నైన్ సెక్షన్ పెట్టాలి నమ్మక ద్రోహం క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఆ విధంగా జరిగిన సందర్భంగా అందులో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానీ కంపౌండింగ్ కానీ అవకాశమే లేదు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలి అందుకనే ఇంతకుముందు వారు సజెస్ట్ చేసినట్టు ఒక కమిటీ ఉండాలి అసలు హోల్ ప్రక్రియ గురించి కూడా ఒకసారి రివ్యూ జరగాలని నేను అనుకుంటాను అందుకనే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఎవరు కూడా బోర్డులో మెంబర్షిప్ ఉండకూడదు అన్నది నా అభిప్రాయం క్రిమినల్ మెంబర్ అఫెన్సెస్ వాళ్ళ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి ఆధ్యాత్మికమైన బోర్డులో ఎవరు కూడా మెంబర్స్ గా ఉండకూడదు ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తీసుకుంటుందో చూడాలి